Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి గోంగూర మసాలా రైస్ అండి. యాక్చువల్గా అందరూ ఏంటంటే గోంగూర పప్పు, గోంగూర పులుసు కూర, గోంగూర పచ్చడి ఇలా డిఫరెంట్గా చేస్తారు. కానీ గోంగూర రైస్ అనేది నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఒకసారి మేము హోటల్కి వెళ్ళినప్పుడు గోంగూర రైస్ని ఆర్డర్ చేసామండి. చాలా బాగా టేస్టీగా స్పైసీగా అనిపించింది. సరే మనం కూడా చేద్దామని చెప్పి ఫస్ట్ టైం అయితే స్టార్ట్ చేశాను. సో మనం కావాల్సిన రైస్ తీసుకొని కడుక్కొని మనమైతే అది కుక్కర్లో పెట్టుకొని అన్నం అయితే వండుకోవాలి ఫస్ట్ అయితే. ఆ తర్వాత వచ్చేసి మనకు కావాల్సిన పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో వేయించుకోవాలి. దీనికైతే స్పైసీగా ఉండాలి కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువైతే వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి మంచిగా ఆయిల్లో మగ్గిన తర్వాత మనకు మళ్ళీ గోంగూర ఏదైతే మనం కడిగి పెట్టుకున్నామో దాన్ని కూడా మనం ఆయిల్లో మగ్గనివ్వాలండి. సో దీనికి కావాల్సింది జింజర్ అనమాట, అంటే పేస్ట్, ఉల్లిపాయ, చిన్నుల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు ప్లస్ 2 ఉల్లిపాయలు ప్లస్ గరం మసాలా అండ్ చిన్నుల్లిపాయ కొంచెం పేస్ట్ చేసింది వేసాను. సో ఈ ఉల్లిపాయలు వచ్చేసి మంచిగా కట్ చేసుకుని ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలన్నమాట. అందులో పోపు విత్తనాలు వేసాను. సో ఇది వచ్చేసి గోంగూర మంచిగా కడిగి దీన్ని కూడా మంచిగా నూనెలో మగ్గనివ్వాలి. సో ఇలా మగ్గనిచ్చిన తర్వాత మనం ఏమైతే పచ్చిమిర్చి ఈ గోంగూర అనేది రెండు మగ్గనిచ్చాం కదా, సో వీటిని పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మనము మిక్సీ చేసుకోవాలండి. రెండింటిని గోంగూర పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఆలోపు ఇక్కడ నేను ఉల్లిపాయలు కట్ చేశాను కదా, సో ఇవి వచ్చేసి ఆయిల్లో మంచిగా వేయించుకోవాలన్నమాట పోపు వేసి. సో వేయించుకొని వీటిలో ఏంటంటే మనము మంచిగా రెడ్డిష్ వచ్చే వరకు వేయించిన తర్వాత దీంట్లో కరివేపాకు కొంచెము పసుపు వేసాను. సో ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా మగ్గనిచ్చిన తర్వాత కొంచెం చిన్నులపాయలు దంచి మెత్తగా అది కూడా యాడ్ చేశానండి, మంచి స్మెల్ కోసము. నేనైతే మ్యాక్సిమం వంటలలో చిన్నులపాయ అయితే వాడతానండి. అది హెల్త్ పరంగా మంచిది, ప్లస్ మనకి మంచి వాతం కూడా తగ్గిస్తుందని. సో వీటన్నిటిని నేను మిక్స్ చేసుకుంటున్నానండి ఏవైతే వేయించి పెట్టుకున్నానో. సో ఇలా మెత్తగా వేయిన తర్వాత ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసాను, తర్వాత గోంగూర వేసి మెత్తగా అలా రుబ్బి పెట్టుకున్నాను. దీన్ని మనం ఏదైతే ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నామో దీంట్లో జింజర్ అది మనము మసాలా అంటే ఇప్పుడు మనకు కావాల్సిన పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ప్లస్ కొంచెము గరం మసాలా ఇవన్నీ వేసి మంచిగా ఆయిల్లో బాగా కలుపునివ్వాలి. సో ఇవన్నీ కొంచెం ఆయిల్లో మగ్గనిచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదా, మిక్స్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసి కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఒక 10-15 మినిట్స్ మగ్గి మంచిగా మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట రెడ్డిష్గా. అలా ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత దాంట్లో మళ్ళీ నేను కారము కొంచెము సాల్ట్ ప్లస్ ఇంకో అదే చెప్పాను కదా గరం మసాలా, ఈ మళ్ళీ యాడ్ చేశానండి. పచ్చిమిర్చి అనేది సరిపోతే వాళ్ళకి ఓకే, లేదంటే మళ్ళీ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ గోంగూర రైస్ ఏంటంటే స్పైసీగా ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. సో అందుకోసమే నేను మళ్ళీ కారపొడి 2 స్పూన్స్ వేసాను. సో ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇలా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత నేను అన్నం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా. సో ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకోవాలండి. ఏదైతే పేస్ట్ ఉందో ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనం ఇవన్నీ మసాలా అన్నీ వేసాం కదా, కారం సాల్ట్ ఇవన్నీ వేసాం కదా, ఈ రైస్కి మంచిగా పట్టి టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుందండి. చాలామంది ఇప్పుడు ఏంటంటే బిర్యానీ అవి తినేసి చాలా బోర్ అనిపించి ఇలా కూడా స్పెషల్గా ట్రై చేస్తున్నారు అందరూ. గోంగూరతో మనం ఏంటంటే ఏది చేసినా స్పెషలేనండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. సో ఈరోజు వచ్చేసి ఇదండి గోంగూర రైస్ మాది స్పెషల్. ప్లీజ్ నచ్చితే like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. I love you. So ఇది మీరు నచ్చితే కనుక ఒక లైక్ చేసుకోండి friends. Please subscribe my channel friends. I love you. Bye friends, bye.